మానవ ప్రాణశక్తి కేంద్రాల ప్రేరేపణ ద్వారా ఆరోగ్యం డాక్టర్ మాకాల సత్యనారాయణ. వైయస్సార్ తాడిగడప మునిసిపాలిటీ పరిధిలోని పోరంకి మూడో సచివాలయం దగ్గర మానవ ప్రాణశక్తి కేంద్రాలపై అవగాహన యోగాశక్తి చికిత్స కార్యక్రమం వరల్డ్ హెల్త్ డే సందర్భంగా మున్సిపల్ కమిషనర్ భానుప్రసాద్ ఆధ్వర్యంలో మున్సిపల్ ఉద్యోగుల కోసం నిర్వహించారు. ఈ సదస్సుకు యోగా శక్తి సాధన సమితి విజయవాడ వ్యవస్థాపక చైర్మన్ డాక్టర్ మాకాల సత్యనారాయణ ముఖ్య అతిథిగా పాల్గొని తాడిగడప మున్సిపల్ ఉద్యోగులకు చికిత్స శిక్షణ కార్యక్రమం నిర్వహించారు.
ప్రాణశక్తి కేంద్రాలు ఉన్నాయి. ఏమి అప్పనగా ఇస్తాయి. మనం ఇప్పుడు దాకా ఏమనుకుంటున్నామంటే తింటే ప్రాణశక్తి వస్తుంది అనుకుంటున్నాం, కానీ తినకుండా కూడా ప్రాణశక్తి వచ్చే కొన్ని ఇంపార్టెంట్ ప్రాణశక్తి కేంద్రాల గురించి మీకు నేను చెప్తా. అవేంటి అంటే మనకి ఇక్కడ రెండు నిపుల్స్కి సెంటర్లో ఇక్కడ స్టెర్నమ్ బోన్ అని ఉంటుంది, ఎముక ఉంటుంది. అక్కడి నుంచి మూడేళ్ళు పైకి ఇక్కడ గుంటలాగా ఉంటుంది. ఈ గుంటలో రెన్ సరి పదిహేడు, ఆర్ఎన్ రెన్ పదిహేడు అనే నాడీ కేంద్రం ఇక్కడ నొక్కడం ద్వారా ఊపిరితిత్తులు రిపేర్ చేసుకోవచ్చు, హార్ట్ అటాక్ నుంచి తప్పించుకోవచ్చు. అలాంటి నాడీ కేంద్రం రోజు రెండు సార్లు, రెండు నుంచి మూడు సార్లు అయినా నొక్కొచ్చు. రెండు మూడు నిమిషాలు కనుక ఇక్కడ ఒత్తితే, చైతన్య పరిస్తే, తిన తింటే వచ్చే శక్తి రావచ్చు పోవచ్చు, కానీ ఇక్కడ నొక్కడం ద్వారా ప్రాణశక్తి మనలో పెరిగే తీరుతుంది. ఇది ఒక అత్యంత ముఖ్యమైన ప్రాణశక్తి కేంద్రం. అక్కడి నుంచి బెత్తుడు కిందకి ఇక్కడ.